హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మళ్ళీ నేను ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే చాలా సింపుల్ రెసిపీనే ఉంటుంది ఇంకా మన ఛానల్లోను, ఎందుకంటే వీడియోలో చెప్తానండి. ఎప్పటిలాగానే మా ఆయనకైతే ఉదయాన్నే కాఫీ కలిపి అయితే ఇచ్చేసాను. ఇంక ఈరోజు అయితే వంటే చేయకూడదు అంటున్నాను అనమాట, అంత బద్ధకంగా ఉంది. సరే వద్దని కూడా చెప్పారు మా ఆయన, మళ్ళీ నాకే ఎందుకో చేయాలనిపించి మళ్ళీ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక నేను సింపుల్గా అయితే టమాటో రైస్ చేస్తున్నాను. దానికోసం కుక్కర్ పెట్టి గరం మసాలా దినుసులు వేసానండి. వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను, కొంచెంగా ఉప్పు వేసాను. వేసి దీన్ని బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు వచ్చి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను సన్నగా తరిగిన ఒక 300 గ్రామ్స్ టమాటోలు అయితే వేస్తున్నాను. టమాటో రైస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం టమాటో ఎక్కువ వేయాలి. మీరు నార్మల్ టమాటోలు కాకుండా బెంగళూరు టమాటోలు ఉంటాయి చూసారా, అవి తీసుకుంటే కనుక ఒక హాఫ్ లెమన్ అయితే వేయండి కారం అవి వేసేటప్పుడు. టమాటో బాగా మగ్గించాలన్నమాట. మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేస్తున్నాను. కొంచెంగా పుదీనా, కొత్తిమీర వేసాను. వేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. కొంచెం పసుపు వేసి బాగా కలపాలి. పచ్చిమిర్చి చూసి వేసుకోండి, ఎందుకంటే మనం కారం కూడా వేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెంగా పెరుగు వేస్తున్నాను. ఇది ఇంచుమించు బిర్యానీ టేస్ట్లోనే ఉంటుందన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లోనే చేస్తున్నాను, కాకపోతే లెమన్ అయితే వేయలేదన్నమాట, ఎందుకంటే పులుపు చాలా ఎక్కువగా ఉంది టమాటో, అందుకని చెప్పేసి. రుచి తగినంత ఉప్పు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇది బాగా థిక్గా గ్రేవీగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను బియ్యం వేయబోతున్నాను. ఈ లోపు ఏమైందంటే ఒక పక్కన ఉప్మా చేసి పెట్టాను, అయిపోయింది కదా అని చెప్పేసి పక్కన గట్టు మీద పెడదాం అనుకున్నానండి. అంతలో ఏమైందంటే చేయి జారి కాలు మీద పడిపోయిందనమాట. కాలు కాలిపోలేదు అలా అని చెప్పేసి మామూలుగా లేదనమాట, కొంచెం మంట అయితే ఎక్కువగా వచ్చింది. ఇంకప్పుడు మా ఆయన మా పిల్ల పక్కనే ఉన్నారు. గబగబా తీసైతే వెంటనే కాలు అయితే వాష్ చేస్తారనమాట. ఇంకా అది పని పక్కన పెట్టేసి నేను వంట అయితే చేయడం మొదలెట్టాను. కాకపోతే ఏంటంటే చేస్తున్నానే కానీ కాలు మండుతూనే ఉంది. నాకేమో ఒక పక్కన ఉప్మా కింద పడిపోయిందని చెప్పేసి బాధగా ఉందనమాట. నిన్న ఈరోజు ఉప్మా చేశాను. రోజు ఇడ్లీలు దోశలు ఇవే కదా వేస్తున్నాను, మీకు తెలిసే ఉంటుంది, రోజు చూస్తారు కదా, ఎక్కువగా ఇడ్లీ వేస్తాను. ఇంక తర్వాత చూసారంటే వాటర్ వేసానండి. వాటర్ వేసిన తర్వాత అది బాగా మరగనివ్వాలన్నమాట. కాకపోతే నేను నుంచునే ఓపిక అక్కడ లేక ఏం చేశానంటే వెంటనే నానబెట్టిన బియ్యం కూడా వేసేసాను. 2 గ్లాసులకి 4 గ్లాసుల నీళ్లు వేసాను అనమాట. మామూలు మనం అన్నం వండుకుంటాం కదా సోనా రైస్, అదే వేసేసాను. వేసేసి కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో అయితే ఒక 2-3 విజిల్స్ రానిచ్చానండి.
ఈ ఉప్మా పడిపోయినప్పుడు మా అబ్బాయి లేడనమాట. చికెన్ తేవడానికి వెళ్ళాడు. కొంచెంగా చికెన్ పట్టరా, చికెన్ గ్రేవీ కింద చేస్తాను దీంట్లో అని చెప్పి అన్నాను. అప్పటికప్పుడే అనుకున్నాను అనమాట. వాడు వెళ్ళిన వెనకాల ఇలా జరిగింది. ఇంకా సరే చికెన్ కర్రీ తర్వాత చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే చేసేస్తే ఒక పని అయిపోతుంది, వాళ్ళు రైస్లో వేసుకుంటారు కదా అని చెప్పేసి ఒక పక్కన చికెన్ కర్రీ అయితే తయారు చేశాను. ఆల్రెడీ మొన్న ఆదివారం ఎలా చేయాలని చెప్పేసి వీడియో పోస్ట్ చేశానండి. ఇంకా నేను అన్నం ఉందని చెప్పేసి కొంచెం పెరుగన్నం పెట్టేసి ఇద్దరికి అయితే రైస్ పెట్టేసి కొంచెం కొంచెంగా చికెన్ కర్రీ కూడా పెట్టేశాను అనమాట. కొంచెం పలుచగానే చేశాను. ఇంకా నాకైతే ఆకలి వేస్తుందని చెప్పేసి నేను కూడా భోజనం అయితే చేసేసానండి. ఇంక ఈ రోజు ఏంటంటే రెండు రెండు జరిగినాయి అనమాట. ఒకటి ఉప్మా పడిపోయింది. తర్వాత ఎప్పటి నుంచో నా దగ్గర ఎంతో ప్రేమతో దాచుకున్న నా ఫోన్ అయితే పగిలిపోయిందండి. నేను భోంచేసిన తర్వాత కొంచెం ఎడిటింగ్ పని ఉంటే ఇన్స్టాగ్రామ్లో ఒక 4 వీడియోలు పోస్ట్ చేసి, సరే ఇల్లు క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఆ కాలు మంటలోనే ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నాను. పాటలు అయితే పెట్టుకున్నాను ఫోన్లోను. మా పాప వచ్చేసి పాట మారుస్తాను మమ్మీ అని చెప్పి మార్చి ఇలా పెట్టపోయి టప్పున చేయి వదిలేసింది అనమాట. వదిలిన వెంటనే కింద పడిపోయింది. రివర్స్లో పడడం వల్ల మొత్తం ఫోన్ పగిలిపోయిందండి. ఇది వచ్చేసి నాకు బాగా ఇష్టమైన ఫోన్ అనే చెప్పాలి. ఎందుకంటే నాకు యూట్యూబ్ అంటే తెలియని టైంలో మా ఆయన నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారనమాట. 2018లో ఇచ్చారు. నేను ఎంతో భద్రంగా దాచుకున్నాను. అప్పుడంతా నేను కేక్స్ చేసినప్పుడు నా పాత ఫోను ఫోటోలు సరిగ్గా కనిపించేవి కాదనమాట. కస్టమర్స్ వచ్చేసి ఫోటోలో ఉన్నదే కావాలని చెప్పేసి అడిగేవారు. నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు 25,000 పెట్టి అప్పుడు నాకు ఆ ఫోన్ కొనివ్వడం అనేది అసలు ఊహించలేనిది. నేనైతే నా జీవితంలో ఊహించలేనిది. అప్పుడంతా నాకు యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉన్నట్లే తెలియదు అనమాట. వాట్సాప్ కూడా తెలియదు అంటే మీరు నమ్ముతారో తెలియదు నాకు. నాకు చాలా చాలా ఏడుపు వచ్చేసింది ఆ ఫోన్ పగిలిపోయిన వెంటనే. టెంపర్ గ్లాస్ కూడా లేదనమాట. తీసేసాను. అత్తమాటలు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది దాంతో అని చెప్పేసి. అదున్న బహుశా తప్పించుకుందేమో ఫోను. నాకైతే చాలా బాధ అనిపించింది. కొత్త ఫోన్ ఉంది, ఈ మధ్య నేను కొనుక్కున్నాను. నేను సంపాదించిన డబ్బులతో అయితే నేను కొనుక్కున్నాను. కానీ అది నాకు నేను ఊహించలేదు, నా జీవితంలో నేను ఊహించలేని గిఫ్ట్ అది. అది పోయినందుకు చాలా బాధగా ఉంది. దేవుడి దయ వల్ల బాగు చేయించాలని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోస్ తీసే దాంట్లో నేను సిమ్ వేయలేదనమాట. నేను దాంట్లోనే సిమ్ వేసుకున్నాను. మా అబ్బాయి కూడా మీకు కొత్త ఫోన్ వచ్చింది కదా, ఇందులో సిమ్ వేసుకుని ఆ ఫోన్ నాకు ఇచ్చేయండి అని నేను అసలు ఇవ్వనంటే ఇవ్వనని చెప్పేసి అనుకున్నాను అనమాట. అటువంటిది ఈరోజు జారి పడిపోవడం చాలా బాధ అనిపించింది నాకు. చూడాలన్నమాట. ఇంకా ఈ బాధలో నాకు వేరే ఏం పని చేయాలనిపించలేదు. ఇంకా రేపు <clears throat> school తీస్తున్నారు కదా, అందుకని చెప్పేసి పాపకి రేపు స్కూల్ ఓపెన్ అనమాట. అందుకని చెప్పేసి దానికి కావాల్సినవన్నీ తీసి పెడుతూ సరే ఇల్లు క్లీన్ చేసేద్దాం, ఒక పని అయిపోతుంది కదా అని చెప్పి అనుకున్నాను. ఈ విధంగా జరిగింది. ఇంకా మీరు చూస్తున్న ఈ షాపింగ్ వీడియో అయితే నిన్నటి వీడియో అనమాట. అంటే బుధవారం నాడు తీసిన వీడియో అనమాట. పిజ్జా బేస్ తీసుకొచ్చారు 2 డేస్ ముందు. పాప వచ్చేసి పిజ్జా ఇంట్లోనే చేయమని అడిగిందని చెప్పేసి దానికి కావాల్సిన పదార్థాలు అయితే అయిపోయినాయి, ఏమీ లేవు ఇంట్లోనూ. సరే తీసుకొద్దామని చెప్పేసి పక్కనే ఉన్న గ్రేస్ సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ పిజ్జా సాస్ కానివ్వండి, చీజ్ కానివ్వండి అన్నీ తీసుకొచ్చాను అనమాట. ఫ్రిడ్జ్ కొంచెం రిపేర్లో ఉందని చెప్పాను కదా, చీజ్ లాంటివి పెట్టడం కుదరదని చెప్పేసి ఇంకేమీ పెట్టలేదు నేను, బటర్ కూడా పెట్టలేదు.
ఇంకా కింద కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత పైకైతే వెళ్ళానండి. ఇక్కడైతే కేవలం చూడడానికి మాత్రమే వెళ్ళాను. నేనైతే చూసి వచ్చే రకం అయితే కానే కాననమాట. ఏదో ఒకటి ఖచ్చితంగా కొంటాను. కానీ ఈ నెల నేను ఏ నిర్ణయం తీసుకున్నానంటే ఎటువంటి వస్తువులు కొనకూడదని చెప్పేసి నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి యూట్యూబ్ కోసం అని చెప్పేసి ఆ గిన్నెలు కానివ్వండి, ఈ గిన్నెలు కానివ్వండి, ముఖ్యంగా ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన ముందైతే మంచి పింగాణి బౌల్స్ కానివ్వండి, అలా చాలా కొన్నాను అనమాట. అవి దేనికి పనికిరాలేదు. ఇంక తర్వాత కొన్ని కొన్ని వంట పాత్రలు తీసుకున్నాను కాబట్టి, మార్చాను కాబట్టి అవి అయితే పనికొస్తున్నాయి. ఇవే సరిపోతాయి ప్రస్తుతానికి. నాకు ప్రమోషన్కి వస్తేనే వస్తువులు కొత్తవి నేను చూపించాలి వీడియోస్లోను, వేరే ఏమీ కొనకూడదు, ఒక చెంచా కూడా కొనకూడదు అని చెప్పేసి నేనైతే స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నాను అనమాట. నాకైతే ఎప్పటి నుంచో ఇటువంటి పోపుల డబ్బా స్టీల్లో తీసుకోవాలని ఇష్టం. అంటే ఆల్రెడీ ఒకసారి తీసుకున్నాను అనమాట 10 ఇయర్స్ ముందు. 1 ఇయర్లోనే అది బాక్స్ అంతా పగిలిపోయింది, గిన్నెలు అయితే అలాగే ఉన్నాయి. నేను ఎందుకు తీసుకుందాం అనుకున్నానంటే కారం మసాలా పౌడర్ అంతా తీసి తీసి పెట్టడం కష్టంగా ఉంది మార్నింగ్ టైంలో, ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ పడిపోతాయి అనమాట. ఈ విధంగా పోపుల డబ్బా పెట్టుకుంటే అందులోనే కారం ధనియాల పొడి అన్నీ వేసుకోవచ్చు అని చెప్పి నిర్ణయించుకున్నాను. కానీ ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా చేసుకోనండి. ఎందుకంటే నేను యూట్యూబ్ వీడియోస్ బాగా చేసి నాకు ప్రమోషన్కి వచ్చిన వస్తువులే నేను చూపించాలని చెప్పేసి స్ట్రాంగ్గా అయితే నిర్ణయం అయితే తీసుకున్నాను అనమాట. ఏదైనా మన ఆడవారి చేతుల్లోనే ఉంటుంది, ఖర్చు పెట్టాలన్నా దాచాలన్నా. నేనైతే ఈ సంవత్సరం కాదు ఈ నెల నుంచి అయితే ఇదే నిర్ణయం తీసుకున్నాను. ఇంకా అన్నీ చూసి కిందకైతే వచ్చేసాను అనమాట. కింద వచ్చేసి ఫ్రూట్ సెక్షన్ ఉంది. పాప వచ్చేసి పన్నీర్ పిజ్జా అడిగింది అనమాట. పన్నీర్ పిజ్జా ఇంకా మష్రూమ్ పిజ్జా అడిగింది. మేము కావాల్సినవి కొనుక్కుని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వీడియో తీయాలని ఐడియా అయితే నాకు లేదనమాట. నేను మామూలుగా వేస్తుంటే మా పాప షార్ట్ వీడియో అయినా పోస్ట్ చేయండి అని చెప్పేసి మధ్యలోంచి వచ్చి వీడియో అనేది తీసింది. సరే అయితే కంటిన్యూ చేసేయి, ఎలాగో డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ మనం చెయ్యాలి కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక పిజ్జా అయితే చేసుకున్నాను అనమాట ఓటీజీలోను. అప్పుడైతే చిన్న వీడియో తీసాము. తీసిన తర్వాత ఈయన వచ్చేటప్పుడు మాకు ఫోన్ చేయండి అని చెప్పి అన్నామన్నమాట. కొంచెం దూరం వచ్చిన ఫోన్ చేస్తే వెంటనే ఓవెన్లో పెట్టేసామంటే ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుందని చెప్పేసి, తీరా చూస్తే వాళ్ళు కిందకు వచ్చేసారు. మేము చూసే టైంకి త్వరగా వచ్చేసారు. ఇంకా ఆకలితో ఉంటారు కదా, ఇంకా పిచ్చ టెన్షన్లో ఉన్నారనమాట. ఇంకేం చేయాలో తెలియక గబగబా నేను ఇంకొక 4 పిజ్జాలు అయితే గబగబా ఓటీజీలో పెట్టేసి ఒక బేస్ అయితే ఉంచానండి. ఆ బేస్ వచ్చేసి రేపొద్దునగా ఓవెన్ లేకుండా మనం తయారు చేసి వీడియో పోస్ట్ చేద్దాము, మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను ఆ బేస్ అయితే అలా ఉంచాను. ఈ బేసెస్ వచ్చేసి బయట కొనుక్కొచ్చారు, ఒకటి 15 రూపాయలు అని చెప్పేసి 6 తీసుకొచ్చారు. నేను మా పాప ఒక 8:30 టైంకి ఒకటి చేసేసుకున్నాం కదా, ఇంకా 4 ఉంటే కంగారు కంగారుగా చేసేసాను. ఇంకొకటి ఉంది కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడితే మా అబ్బాయి వచ్చి నేను పిజ్జా తయారు చేస్తాను, నా ఓన్గా చేస్తాను, నా ఓన్గా చేస్తాను అని చెప్పేసి వాడైతే పిజ్జా అయితే తయారు చేశాడండి. వాడు తయారు చేసిన పిజ్జాని వచ్చేసి నేను ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను. ఎందుకంటే నేను ఈ టాపింగ్స్ అంతా వేసినప్పుడు ఈ బేస్ కానివ్వండి ఏది చూపించడం కుదరలేదనమాట. ఎందుకంటే చూపించాలి అని చెప్పి నేను అనుకోలేదు. ఎందుకంటే ఓవెన్ లేకుండా ఏ విధంగా చేయాలని చెప్పేసి నేను చూపిద్దామని చెప్పి ఒక బేస్ అయితే ఉంచాను. ఇంక వాడు వచ్చి నేను చేస్తాను చేస్తానని చెప్పి అడిగాడని చెప్పేసి ఓకే అని చెప్పి వాడినే చేయమన్నాను అనమాట. వాడైతే చేశాడు. కొంచెం ముందుగా వీడియోలో వస్తుంది చూడండి. ఇంకా నేను తయారు చేసిన పిజ్జా అయితే కరెక్ట్గా ఒక 10 నిమిషాలు అయితే బేక్ అయిపోయింది. ఇది వచ్చేసి మనం పిండి ఇంట్లో తయారు చేయలేదు కాబట్టి, బయట కొన్న బేసే కాబట్టి త్వరగా అయిపోతుంది. అదే మనం ఇంట్లోనే పిండి తయారు చేసామంటే కనుక తయారవడానికి ఒక 30 నిమిషాలు అయితే పడుతుందండి. నేను త్వరలో మళ్ళీ పిండి ఇంట్లోనే తయారు చేసి పిజ్జా ఓవెన్ లేకుండా ఎలా చేయాలని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా పిజ్జా అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నాకైతే మష్రూమ్ ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను పన్నీరే వేసుకున్నాను. చిన్నప్పటి నుంచి మష్రూమ్ అంటే నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే మనకి ఊరు సైడు కొబ్బరి చెట్ల చుట్టూ మష్రూమ్ వచ్చేది కదా, అది చూసి చూసి నాకు అదంటే చిన్నప్పటి నుంచి చిరాకు అనమాట. మా అబ్బాయి మా ఆయన చెప్తారు, ఇది వచ్చేసి ఒక రూమ్లో పెట్టి పెంచుతారు, అలా పెంచుతారు ఇలా పెంచుతారు అని చెప్పేసి వీడియోస్ కూడా చూపిస్తారు. నాకు అది మైండ్లో సెట్ అయిపోయింది, అందుకని చెప్పేసి చాలా చిరాకు. ఇదే కాదండి, సేమియా కూడా చాలా రోజులు తినలేదన్నమాట నేను. సేమియా అంటే చాలా ఇష్టంగా ఒక రెసిపీ చేసేదాన్ని, ఇంకొక వీడియోలో చెప్తాను అది. ఇంకా ఈ కొబ్బరి చెట్ల దగ్గరే ఆ సేమియాలా ఉండే పురుగులు కూడా వెళ్తూ ఉండే అనమాట, కొచ్చ కొచ్చగా ఉంటూ ఉండేవి. ఇంకా చాలా సంవత్సరాలు నేను సేమియా కూడా తినడం మానేసాను. అది ఏంటో మార్చుకోలేకపోతున్నాను అనమాట. కానీ మష్రూమ్ అంటే నాకు చాలా చిరాకు, అందుకని మష్రూమ్ అంటే అసలు తిన్ను. పన్నీర్ పిజ్జా చేశాను కాబట్టి అదే తినేసాను నేను మా పాప కలిసి. మళ్ళీ మా ఆయన వచ్చిందా చేసుకున్నాం కదా, అప్పుడు కూడా తినేసాము. ఇంకా మా బాబు అయితే పిజ్జా చేస్తున్నాడు కదా చూడండి. ముందు బేస్ పెట్టాడు, వాడి స్టైల్లో ఇటాలియన్ సీజనింగ్ అంటారు కదా, అది వేసాడనమాట. తర్వాత పిజ్జా సాస్ వేసాడు. నేనైతే అక్కడ పక్కన లేను, వీడియోకి కెమెరా ఇచ్చేసి నేనైతే టీవీ చూస్తూ కూర్చున్నాను. అంతలో మా అమ్మాయి వచ్చి సాస్ అంతా అవగొట్టేస్తున్నాడు అన్నయ్య అని చెప్పేసి అరుస్తూ ఉంది. వదిలేయి, వాడికి ఎలా ఇష్టమైతే అలా చేసుకొని అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఎందుకంటే వాడేంటంటే నేను మా పాప కలిసి పిజ్జాలు చేసాం కదా, వాడు చేయలేదు అని చెప్పేసి వాడి బాధ, అందుకని చెప్పేసి వాడైతే చేశాడు. చూసారు ఎంత సాస్ రాశాడో. రాసిన తర్వాత దానిపైన చీజ్ వేశాడు, తర్వాత మష్రూమ్ వేశాడు, తర్వాత టమాటో ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేస్తూ ఉన్నాడు. మా పాప వచ్చి మధ్యలో వాడికి హెల్ప్ చేసినట్లుంది. నేనైతే చూడలేదు, వీడియో ఎడిటింగ్ చేసినప్పుడే చూశాను అనమాట. పన్నీర్ వేశాడు, అన్నీ వేసి పిజ్జా అయితే తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టాడు. పెట్టేసి మర్చిపోయాడు అనమాట. నేను ఏంటి ఇంకా నువ్వు పిజ్జా తెచ్చుకోలేదని చెప్పేసి వెళ్ళి చూసేటప్పటికి అది ఆల్రెడీ చాలా వరకు కుక్ అయిపోయింది. వెంటనే నేను ఓవెన్ ఆఫ్ చేసేసి నేను పిజ్జా అయితే బయటికి తీసేసానండి. ఈ విధంగా అయితే వచ్చింది పిజ్జా. మీకోసం నేను పిజ్జా తయారు చేసి వేద్దాం అనుకున్నాను, మా అబ్బాయి అయితే చేసి వేశాడు. నెక్స్ట్ ఖచ్చితంగా మీకోసం ఓవెన్ లేకుండా పోస్ట్ చేస్తానండి. ఇంకా ఈ రోజు అయితే మన ఛానల్లో రెండే రెండు కుకింగ్ వీడియోసే పోస్ట్ చేశాను కదండి. రేపటి నుంచి ఖచ్చితంగా కంటిన్యూగా లంచ్ బాక్స్ వీడియోస్ ఉంటాయండి. పాప స్కూల్ కూడా ఓపెన్ అయిపోతుంది. డైలీ మన ఛానల్లో నేను పోస్ట్ చేసే డైలీ వ్లాగ్స్ని మిస్ కాకుండా చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.